హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను స్యామంతక మణి కథ గురించి చెప్పబోతున్నాను. పురాతన కాలంలో సత్రాజిత్ అనే యాదవుడు సూర్యదేవుని భక్తుడు. అతడు గాఢమైన తపస్సు చేసి సూర్యదేవుని ప్రసన్నుని చేశారు. సూర్యదేవుడు అతనికి ఒక అమూల్యమైన మణిని ఇచ్చారు. దాని పేరే స్యామంతకమణి. ఈ స్యామంతకమణి చాలా ప్రత్యేకమైనది. దాన్ని ఎవరైనా ధరిస్తే రోజుకి 8 తులాల బంగారం ఉత్పత్తి అవుతుంది. అంతేకాదు, అది ఎవరైతే సత్యవంతుడు ధర్మవంతుడైన వారికి మాత్రమే మంచి ఫలితాలను ఇస్తుంది. పాపాల చేతులు అయితే అనర్థాలను కలిగిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ మణిని చూసి సత్రజిత్తుని ఇలా అడిగాడు, ఈ మణిని మనం రాజుగారికి ఇవ్వటం శ్రేయస్కరం, ఇది పౌరుషిక రత్నం కదా అని అంటారు. కానీ సత్రజిత్తుడు దాన్ని ఒప్పుకోలేదు. మణిని తన వద్దే ఉంచుకున్నాడు. తర్వాత అతను తన సోదరుడైన ప్రసన్నుడికి ఇచ్చాడు. ప్రసన్నుడు దాన్ని ధరించి అటవీ ప్రాంతానికి వెళ్ళి హతమవుతాడు. ఈ వార్త వినగానే అందరూ అనుమానం కృష్ణుడిపై వేశారు. కృష్ణుడు మణిని కొట్టేశారని అపవాదాలు పెరిగిపోయాయి. శ్రీకృష్ణుడు నిజాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో అడవికి వెళ్తారు. అక్కడ అతనికి తెలియజేయబడింది ఏమిటంటే, ప్రసన్నుడిని ఒక సింహం చంపింది. ఆ సింహాన్ని మళ్ళీ జాంబవంతుడు అనే వానర వీరుడు చంపాడు అని అర్థమైంది. జాంబవంతుడు ఆ మణిని తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఆటబొమ్మగా ఇచ్చారు. కృష్ణుడు జాంబవంతుడి గుహకు వెళ్ళి అతనితో 28 రోజుల పాటు యుద్ధం చేశారట. చివరికి జాంబవంతుడు తెలుసుకున్నాడు, ఇది ఎవరో కాదు శ్రీరాముడే శ్రీకృష్ణుడిగా జన్మించారని అనుకున్నాడు. అప్పుడు జాంబవంతుడు కృష్ణుడికి మణిని ఇచ్చి తన కుమార్తె అయిన జాంబవతిని పెళ్లి చేసుకోమని అన్నారు. అలా జాంబవతిని పెళ్లి చేసుకున్నారు. కృష్ణుడు ఆ మణిని తీసుకుని సత్రజిత్తు వద్దకు వెళ్ళి అసత్య ఆరోపణలు తొలగించేశారు. సత్రజిత్తుడు అన్యాయాన్ని గుర్తించి తన కుమార్తె అయిన సత్యభామని కృష్ణుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆ మణిని భద్రంగా కృష్ణుడి దగ్గరికి అప్పగించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకుంది ఏంటంటే, సత్యం ఎల్లప్పుడూ వెలుగులోకి వస్తుంది. అపవాదాలు మధ్యలోనే ధర్మం నిలబడుతుంది. శ్రీకృష్ణుడు నిస్వార్థం న్యాయం కోసం పోరాటం ఈ కథలో స్పష్టంగా కనిపించింది. ఇదే ఈ రోజుటి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and comment. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for.